ఈ ఏడాది చివర్లో ipl 2025కు సంబంధించిన మెగా వేలం జరగనున్న విషయం తెలిసిందే. ఈ మెగా వేలం నేపథ్యంలో అందరి చూపు టీమిండియా కెప్టెన్ rohit sharma పైనే ఉంది. ఇందుకు కారణం ముంబై ఇండియన్స్కు 5 సార్లు ట్రోఫీలు అందించిన రోహిత్ ఆ జట్టులోనే కొనసాగుతాడా లేదా అని గత కొంతకాలంగా హిట్మ్యాన్ ipl భవితవ్యంపై చర్చ కొనసాగుతోంది. ముంబైలో ఉండడం రోహిత్కు ఇష్టం లేదని, వేరే జట్టుకు వెళ్లిపోతాడని నెట్టింట వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ నేపథ్యంలో రోహిత్ భవితవ్యంపై తాజాగా టీమిండియా మాజీ క్రికెటర్, కామెంటేటర్ ఆకాష్ చోప్రా ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. తన యూట్యూబ్ ఛానల్లో ఆకాష్ చోప్రా మాట్లాడుతూ ముంబై ఇండియన్స్తో rohit sharma ప్రయాణం ముగిసినట్లే అని అభిప్రాయపడ్డాడు. rohit sharma ముంబైతో ఉంటాడా లేదా అని అన్నది ఇప్పుడు పెద్ద ప్రశ్న. హిట్మ్యాన్ ముంబైతో ఉంటాడని నేను అనుకుంటున్నా. 3 ఏళ్లు ఆడగలిగితేనే జట్టులో రిటైన్ చేసుకునే అవకాశం ఉంది. అయితే ఎంఎస్ ధోనీకి ఇది వర్తించదు. ధోనీ, చెన్నై కథ వేరు. రోహిత్ స్వయంగా ముంబై నుంచి వెళ్లిపోవచ్చు లేదా ముంబై మేనేజ్మెంట్ అతడిని విడిచిపెట్టవచ్చు. ఏదైనా జరగొచ్చు అని ఆకాష్ అన్నాడు. ఏదేమైనా rohit sharma ముంబై ఇండియన్స్లో కొనసాగుతాడని నేను అస్సలు అనుకోవడం లేదు. నా వద్ద రోహిత్ గురించి పెద్దగా సమాచారం లేదు కానీ హిట్మ్యాన్ ముంబై వదిలేస్తుందని అనుకుంటున్నా. ipl 2025 వేలంలో రోహిత్ను వేరే జట్లు తీసుకోవచ్చు. అతడికి భారీ ధర ఖాయం. ముంబై ఇండియన్స్తో అతడి ప్రయాణం ఇక ముగిసినట్లేనని నేను అనుకుంటున్నా అని ఆకాష్ చోప్రా పేర్కొన్నాడు. ipl 2024 ముందు రోహిత్ను తప్పించి hardik pandyaను జట్టు సారథ్య బాధ్యతలు ముంబై అప్పగించిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి హిట్మ్యాన్ నిరాశలో ఉన్నాడట. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.